హాయ్ అండి, నమస్తే. Welcome to doctor Kasturi online. మనం ఈరోజు ACNE, it means pimple అని కామన్ వర్డ్లో యూజ్ చేస్తూ ఉంటాం కదా, దాని గురించి తెలుసుకోబోతున్నాము. ఇది ఒక రకమైనటువంటి స్కిన్ కండిషన్ అనమాట. ఇది మెయిన్గా హెయిర్ ఫాలికల్స్ ఉంటాయి కదా, అది క్లాగ్ అయిపోవడం వల్ల దాని లోపల ఆయిల్ చేరడము, డెడ్ సెల్స్ చేరడము, దానివల్ల క్లాగ్ అయిపోయి ఈ పింపుల్స్ అనేటువంటివి రావడం జరుగుతుంది. దీనికి ఆఫెన్గా ఏంటంటే మెయిన్గా white heads, black heads, pimples ఈ విధంగా రకరకాలుగా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఫేస్ మీద, ఫోర్ హెడ్ మీద, చెస్ట్ మీద, బ్యాక్, అప్పర్ బ్యాక్, షోల్డర్స్ ఎక్కడైనా రావచ్చు అనమాట. మెయిన్గా టీనేజర్స్లో ఎక్కువగా చూస్తుంటాము, బట్ ఏ ఏజ్లోనైనా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. మెయిన్గా దీని కాజ్ ఏంటంటే హార్మోనల్ చేంజెస్ కావచ్చు, బ్యాక్టీరియల్ చేంజెస్ కావచ్చు, excess oil production on face also leads to the acne condition. So hormonal changes అంటే ఏంటంటే టీనేజర్స్లో మెయిన్గా ఆండ్రోజెన్స్, టెస్టోస్టెరాన్ ప్రొడక్షన్ కావచ్చు, హార్మోన్స్ ఇంక్రీజ్ కావడం ప్యూబర్టీ వల్ల. సో సెబేషియస్ గ్లాండ్స్ అనేటువంటివి మన స్కిన్లో ఉంటాయన్నమాట. అవి ఏమవుతాయంటే ఈ హార్మోనల్ చేంజెస్ వల్ల ఎన్లార్జ్ అవుతాయి, అంటే అవి సెబమ్ని ప్రొడ్యూస్ చేస్తాయి. ఈ హార్మోనల్ చేంజెస్ అనేటువంటివి different types of medicines use చేయడం వల్ల కూడా డ్యూరింగ్ the pregnancy కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. బ్యాక్టీరియా, ప్రొపియోబ్యాక్టీరియం ఎక్ని, ఈ బ్యాక్టీరియా కావచ్చు, లేదా అక్నే వల్గారిస్ అనేటువంటి బ్యాక్టీరియా, ఈ విధమైనటువంటి స్కిన్ కండిషన్స్, ఎక్నే కండిషన్ అనేటువంటి బ్యాక్టీరియా వల్ల కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. Excess oil production, oil production అనేటువంటిది స్కిన్ మీద ఎక్కువగా ఉండడం వల్ల, పోర్స్ అనేటువంటివి క్లాగ్ అయిపోవడం వల్ల కూడా ఎక్నే వస్తాయి. హెయిర్ ఫాలికల్స్, ఈ హెయిర్ ఫాలికల్స్ కూడా clogged by oil and dead సెల్స్తోని clog అయిపోతాయి. దానివల్ల ఈ వైట్ హెడ్స్, బ్లాక్ హెడ్స్ అనేటువంటివి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. మెయిన్గా diet, some study suggest certain dietary factors means fatty products కావచ్చు, లేదంటే హై కార్బోహైడ్రేట్స్ రిచ్ ప్రోడక్ట్స్ కావచ్చు, ఫ్యాట్ ప్రోడక్ట్స్, ఈ విధంగా ఎక్కువ తీసుకోవడం వల్ల కూడా వచ్చే ఛాన్సెస్ అనేటువంటివి ఉంటాయి. నెక్స్ట్ కండి నెక్స్ట్ ఏంటంటే టైప్స్ ఆఫ్ ఎక్నే, అంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఎక్నే అనేటువంటివి ఉంటాయి. White heads, black heads, papules, pustules and nodules. మీకు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఈ ఎక్నే ఏ విధంగా ఉంటాయి అనేది పైన పిక్చర్లో ఇచ్చాము చూడండి. ఈ వైట్ హెడ్స్ అనేటువంటివి క్లోజ్డ్గా ఉంటాయి అన్నమాట, దగ్గర దగ్గరగా క్లాగ్డ్ పోర్స్ లాగా ఉంటాయి. ఈ బ్లాక్ హెడ్స్ అనేటువంటివి ఓపెన్ అయ్యి ఉన్నట్టుగా ఓపెన్ క్లాగ్డ్ పోర్స్ లాగా బ్లాక్గా కనిపిస్తూ ఉంటాయి. ఈ ప్యాప్యూల్స్ వచ్చేసి స్మాల్ రెడ్గా పెయిన్ బంప్స్ అనేటువంటివి కొంచెం పెయిన్గా ఉంటాయన్నమాట. టెండర్నెస్, పోస్ట్యూల్స్, ఇవేంటంటే పింపుల్స్ విత్ పస్ కండిషన్స్తో కూడి ఉన్నట్లయితే దీన్ని పుస్ట్యూల్స్ అంటాం. నోడ్యూల్స్, ఈ నోడ్యూల్స్ అనేటువంటివి కాస్త పెద్దగా ఉంటాయి. ప్లస్ పెయిన్ఫుల్గా lumps beneath the skin, skin కింద కొంచెం పెయిన్ఫుల్గా కండిషన్ అనేటువంటిది అనిపిస్తుంది. సిస్ట్స్, ఈ సిస్ట్స్ కూడా పెయిన్ఫుల్గానే ఉంటాయి, పస్తో నిండిపడి ఉంటాయి అన్నమాట, లంప్స్ లాగా కనిపిస్తూ ఉంటాయి. తర్వాత ఇవి ఎప్పుడైతే పడిపోయిన తర్వాత ఈ సిస్ట్ స్కారింగ్ అంటే మచ్చలుగా పడిపోయేటువంటి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ పిక్చర్ చూడండి ఒకసారి. ఈ పిక్చర్లో మీకు హెల్దీ హెయిర్ ఫాలికల్ ఏ విధంగా ఉంటుంది, white heads, black heads, papules, pustules ఏ విధంగా ఉంటాయి అని చెప్పేసి ఇచ్చాము. ఈ హెల్దీ ఫాలికల్ అనేటువంటిది నార్మల్గా మీకు ఐడియా ఉండి ఉంటుంది. ఈ వైట్ హెడ్స్ ఏ విధంగా వస్తాయంటే బ్యాక్టీరియా అనేటువంటిది అందులో క్లాగ్ అయిపోయి పైన స్కిన్తోని పోర్ అనేటువంటి సీల్ అయిపోయి ఉంటుంది, లోపల బ్యాక్టీరియా ఉంటుందన్నమాట. దానివల్ల వైట్ హెడ్స్ అనేటువంటి కనిపిస్తాయి. అదే డెడ్ సెల్స్ అనేటువంటి దాంతో క్లాగ్ అయిపోయింది అనుకోండి, అప్పుడు బ్లాక్ హెడ్స్ కనిపిస్తాయి. నెక్స్ట్ ప్యాప్యూల్స్ ఏంటంటే ఎప్పుడైతే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఉంటుందో దాన్ని వైట్ బ్లడ్ సెల్స్ అనేటువంటివి అటాక్ చేస్తాయి, అది ఇన్ఫెక్షన్ వస్తుంది, ఇన్ఫ్లమేషన్ కలుగుతుంది. ఇన్ఫ్లమేషన్ అంటే రెడ్గా అవుతాయి చూడండి, పెస్ట్యూల్స్ కానీ ప్యాప్యూల్స్ కానీ. సో ఆ కండిషన్ అనేటువంటిది ACNE ఇన్ఫ్లమేటరీ కండిషన్ అని మనం చెప్పుకోవచ్చు. ఈ విధంగా different types of types of acne అనేటువంటిది మీకు పిక్చర్లో చూపించాము. నెక్స్ట్ వచ్చేసి ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది అనేది నేర్చుకోబోతున్నాము. ట్రీట్మెంట్ వచ్చేసి మెయిన్గా ఓవర్ the counter అంటే బయట దొరికేటువంటి ప్రోడక్ట్స్లో మెయిన్గా బెంజోయిల్ పెరాక్సైడ్ కావచ్చు, సాలిసిలిక్ యాసిడ్ లాంటి ప్రోడక్ట్స్ అనేటువంటివి దొరుకుతుంటాయి. ప్రిస్క్రిప్షన్ వచ్చేసి మీరు డాక్టర్ దగ్గర ప్రిస్క్రిప్ ప్రిస్క్రిప్షన్ చూసినట్లయితే మెయిన్గా యాంటీబయాటిక్స్ లైక్ డాక్సిట్ లాంటివి ప్రిస్క్రిప్షన్లో పెట్టడం జరుగుతుంది. ఈవెన్ సమ్ టైమ్స్ ఏంటంటే డాప్సోన్ లాంటివి కూడా పెడతారు సివియర్ కండిషన్లో. ఓరల్ యాంటీబయాటిక్స్ కావచ్చు, ఓసిపిల్స్ కావచ్చు, ఆండ్రోజన్ ఏజెంట్స్ ఆండ్రోజన్ ఏజెంట్స్ వల్ల మనకి మెయిన్గా కలుగుతున్నాయి కాబట్టి ఈ ACNE అనేటువంటి యాంటీ ఆండ్రోజన్ ఏజెంట్స్ అనేటువంటివి పెట్టడం జరుగుతుంది. కొన్ని రకాల ప్రొసీజర్స్ ద్వారా కూడా ఈ ACNE రిమూవల్ అనేటువంటిది చేస్తారు. కెమికల్ పీల్స్ కావచ్చు, డ్రైనేజ్ అండ్ ఎక్స్ట్రా ఎక్స్ట్రాక్షన్ కావచ్చు, laser and light light therapy కావచ్చు, కొన్ని రకాలైనటువంటి రెమెడీస్ కూడా ఉంటాయన్నమాట. అంతేకాకుండా మెయిన్గా prevention is a better than cure. Prevention ఏ విధంగా చేసుకోవాలంటే రెగ్యులర్గా క్లీన్ చేసుకోవడము ఫేస్ని, హార్ష్ ప్రోడక్ట్స్ అనేటువంటిది వాడకుండా ఉండడము, మాయిశ్చరైజర్స్ పెట్టుకోవడము, సన్లైట్కి ఎక్స్పోజర్ కాకుండా ఉండడము, హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయడం, ఒక బ్యాలెన్స్ డైట్ అనేటువంటిది మెయింటైన్ చేయడము, స్ట్రెస్ లేకుండా ఉండడం, ఇవన్నీ పాటించడం వల్ల కూడా మెయిన్గా ACNE అనేటువంటిది రాకుండా మనం ముందుగానే జాగ్రత్తగా వహించవచ్చు.
ఇప్పుడు హోమ్ రెమెడీ
రెమెడీ గురించి తెలుసుకుందాము. ఈ ఎక్నేకి, ఈ పింపుల్స్కి దీంట్లో మెయిన్గా త్రీ ఇంగ్రీడియంట్స్: అలవీరా యొక్క గుజ్జు, మరియు పసుపు powder and honey, turmeric powder, aloe vera gel and honey, ఈ మూడింటి మిక్స్ మిక్సింగ్తోని మనకి జెల్ లాగా ప్రిపేర్ చేసుకొని దాన్ని పేస్ట్ని మనం ఫేస్ మీద అప్లై చేసుకోవాలన్నమాట. ఈ అలవీరా తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. దానిపైన బ్రౌన్ కలర్ లేయర్ ఎప్పుడైతే మీరు వైట్ది పైన గ్రీన్ కలర్ తీసేసి లోపల వైట్ది ఎప్పుడైతే తీస్తారో దానిపైన brownish colour gel like pattern అనేటువంటిది కనిపిస్తూ ఉంటుంది. దాన్ని మీరు ఖచ్చితంగా రిమూవ్ చేయాలి. ఈవెన్ వాటర్తో వాష్ అవుట్ కొన్నిసార్లు చేస్తే కూడా అది రిమూవ్ అయిపో అయిపోతుంది. సో అది ఒక రకమైన టాక్సిన్, అది తీసేసినట్లయితే చాలా హెల్దీ కండిషన్ ఉంటుంది, చాలా బాగా యూజ్ అవుతుంది. దాన్ని మీరు ఒక గాజు జో జార్లో స్టోర్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ వీలైనప్పుడల్లా ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్లై చేసుకునే టైంలో ఆ అలవీరా జెల్ని తీసుకొని మిక్స్ చేసుకొని దాంట్లో పసుపు, turmeric powder and honey mix చేసి ఫేస్ మీద అప్లై చేసుకొని ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ తర్వాత వాష్ అవుట్ చేసుకోవాలి. ఈ విధంగా అరౌండ్ ఒక వన్ వీక్ చేయగానే మీకు ఫేస్లో ACNE/pimples డిఫరెన్స్ అనేటువంటిది తెలిసిపోతుంది. ఇది రెగ్యులర్గా యూజ్ చేయొచ్చు. దీని లోపల కెమికల్ కంపోజిషన్ కానీ టాక్సిన్స్ కానీ ఏం లేవు కాబట్టి మీరు రెగ్యులర్ యూసేజ్లో కూడా యూజ్ చేయవచ్చు. సో ఈ హోమ్ రెడీ రెమెడీ అనేటువంటిది మీరు ఖచ్చితంగా పాటించండి. దీని రివ్యూస్ కూడా చెప్పండి. ఈ అలవీరా జెల్ని ఒక గాజు సీసాలో పెట్టుకొని మీరు రిఫ్రిజిరేటర్లో పెట్టుకోవచ్చు. దీన్ని వన్ వీక్ వరకు యూజ్ చేసుకోవచ్చు. ఎప్పుడైతే యూజ్ చేస్తారో దాన్ని తీసుకొని దాంట్లో పసుపు, హనీ కలిపి మిక్స్ చేసుకొని పేస్ట్ లాగా ఫేస్ పైన అప్లై చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you so much.